మనకు Ambedkar అర్థం కాల. ఆయన అరెస్ట్ చేయాల్సిన పనులు, అరెస్ట్ చేసే పనులకు ఆ రోజున్న దాంట్లో స్కోప్ లేదు ఒకటి. రెండోది, ఆయన ఏంటి అంటే అప్పటికే ఆయనకున్న ఒక ఎక్స్పోజర్తో, ఆయనకున్న ఒక రకమైన గుర్తింపుతో ఆయన ప్రధానంగా ఒక ప్రెషర్ గ్రూప్గా, ప్రెషర్ దానిగా పనిచేయడం అనేది చూస్తాం. రెండోది, ఆయన ఎప్పుడు అరెస్ట్ అవుతాడు? బ్రిటిష్ కదా అక్కడ ఉంది, బ్రిటిష్ వాళ్ళను వ్యతిరేకిస్తూ బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా బాంబులేసి అరెస్ట్ అవుతాడు. కానీ బ్రిటిష్ ఆయనే చెప్పుకున్నాడు ఏంటిది, ఈ దేశంలో బ్రిటిష్ పోవడం కంటే ముఖ్యం నా కులం పోవడం, ఈ దేశంలో బ్రిటిష్ వాడు వెళ్ళిపోవడం కంటే ముఖ్యం ఇక్కడ సమానత్వం కావడం. కాబట్టి మీరు బ్రిటిష్ వాడి దగ్గర అధికారం మీరు తెచ్చుకుంటే మాకు సరిపోదు, ఆ అధికారంలో మేము భాగం కావాలి, మాకు ప్రాతినిధ్యం ఉండాలి. అందుకే మీరు ఇంకోటి కూడా చూడండి, ఆయన బ్రిటిష్ ఏజెంట్ అని తిట్టినా కూడా ఆయన ఎక్కడ రెచ్చిపోలే. బ్రిటిష్ ఏజెంట్ అని తిట్టారు, ఇంకోటి తిట్టారు, నిజాం ఏజెంట్ అని తిట్టారు, సుందరయ్య నువ్వు నిజాం ఏజెంట్ అని తిట్టాడు, ఇట్లా అనేక రకాలైన తిట్లు తిట్టారు. కానీ ఆయన ఒక్కటే దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఆయన ప్రతి అంశాన్ని ఆ రోజు ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వంతో కొట్లాడి దాన్ని చట్టరూపం తీసుకురావాలనేది ఆయన ప్రధానమైన ఉద్దేశం. అందుకే డెమోక్రటిక్ ప్రాసెస్ అనేది ఆయనకు చాలా ఒక ప్రధానమైన మెథడ్ ఆయనకు. ఆయన దాని నుంచి పక్కకి వెళ్ళలేదు కాబట్టి ఆయన సక్సెస్ కాగలిగాడు.